Eroje pournami, అలానే chandragrahanam కూడా. ఈరోజు కేవలం uppu ఒక్క nimmakayatho ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరు నమ్మలేని అదృష్టం మీ సొంతం అవుతుంది. అంతేకాదు మీ జీవితం అనేది మారిపోతుంది, రాజయోగం పడుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి uppu nimmakayatho ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. uppu నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనటువంటివి. పరిహార శాస్త్రపరంగా చూసుకుంటే uppu నిమ్మకాయకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దొడ్డుప్పు అనేది మన ఇంట్లో ఉండే చెడును తొలగిస్తుంది. మన ఇంటి చుట్టూ ఉండే చెడు బ్యాక్టీరియాను, మన ఆరోగ్యానికి హాని కలిగించే చెడు సూక్ష్మజీవులను కూడా ధ్వంసం చేస్తుంది. అంతేకాదు ఈ నిమ్మకాయ అనేది గాలిలో ఉండే చెడు శక్తి, అంటే ఏదైతే దుష్టశక్తి ఉంటుందో దుష్టశక్తి ప్రభావాన్ని దూరం చేస్తుంది. కాబట్టి uppu nimmakayatho ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారాన్ని చేయండి. ఈరోజు pournami, అలానే శనివారం chandragrahanam కూడా. ఇవన్నీ కలిసి రావటం చాలా అరుదైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ అరుదైనటువంటి రోజున uppu nimmakayatho ఇలా చేయండి. అంతేకాదు nimmakayatho ఈరోజు సాయంత్రం 6 దాటాక మీ ఇంట్లో ఉండే చిన్న పిల్లలకి దిష్టిని తీసి ఆ నిమ్మకాయను ఎవరు లేని ప్రదేశంలో మీ ఎడమ కాలితో గట్టిగా తొక్కండి. అలా చేస్తే దిష్టి దోషం అనేది తొలగిపోతుంది. అంతేకాదు మీ ఇంట్లో ఉండే ఏ వ్యక్తికైనా సరే మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇక అదేవిధంగా మీరు నిమ్మకాయతో ఉప్పుతో ఈ యొక్క పరిహారాన్ని కూడా చేయవచ్చు. అది ఏమిటి అంటే ఒక నిమ్మకాయను 4 వైపులుగా కట్ చేయండి. అంటే 4 పీసెస్ కాకుండా మనం గుత్తి వంకాయను ఎలా అయితే కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసి అందులో దొడ్డుప్పుని, ఆ దొడ్డుప్పుతో సహా ఒక లవంగంని కూడా ఆ నిమ్మకాయలో నింపండి. అలా నింపాక ఆ నిమ్మకాయను ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకొని అందులో ఆ నిమ్మకాయను పెట్టి ఆ నిమ్మకాయపై ఒక కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరం కాలిపోయాక మళ్ళీ ఆ నిమ్మకాయను అలానే ఉప్పుని అలానే రాత్రంతా మీ యొక్క సింహద్వారం బయట వైపున ఉంచండి. అలా పెట్టేసి మరుసటి రోజు ఉదయాన్నే అంటే ఆదివారం రోజు ఆ uppu నిమ్మకాయను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పాడేసి ఇంటికి తిరిగి వచ్చేయండి. అలా చేస్తే మీకు సంపద అనేది మీ వెంటే ఉంటుంది, అదృష్టం మీ వెంటే ఉంటుంది, రాజయోగం పడుతుంది, భోగభాగ్యాలు సిరి సంపదలు మీ సొంతం అవుతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంటికి పట్టిన మీ ఒంటికి పట్టిన నరదృష్టి తొలగిపోతుంది. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటపడతారు, జాతక దోషాల నుండి విముక్తిని పొందుతారు.
అంతేకాదు, nimmakayatho ఇంకొక పరిహారాన్ని కూడా చేయవచ్చు. అలానే ఈ pournami రోజు ఒక రాగి ప్లేట్ని కానీ లేదా ఇత్తడి లేదా స్టీలు ఇలా ఏదైనా ఒక ప్లేట్ని తీసుకొని అందులో దొడ్డుప్పుని పోసి ఆ దొడ్డుప్పుని మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన ఉంచండి. తరువాత మరుసటి రోజు ఆ ఉప్పుని తీసి ఆవుకి తినిపించండి. ఇలా చేయటం వల్ల మీకు ఉండే దిష్టి దోషాలు, నరదృష్టి, జాతక దోషాలు తొలగిపోతాయి. సంపాదించే మార్గాలు ఎన్ని మూసుకుపోయినా సరే మళ్ళీ మళ్ళీ సంపాదించే మార్గాలు అనేవి కనిపిస్తాయి. మీకు అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారి అనేది కనిపిస్తుంది. డబ్బుకి ఏ లోటు అనేది ఎప్పుడూ రానే రాదు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. సిరి సంపదలు కలుగుతాయి. సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎప్పుడూ డబ్బు వస్తూనే ఉంటుంది. అంతేకాదు, మన జీవితంలో ఎప్పుడైనా సరే దుష్టశక్తి ప్రభావం తొలగిపోయినప్పుడే దైవశక్తి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ముందుగా దృష్టి దోషాలను, దుష్టశక్తి ప్రభావాలను తొలగించుకోవాలి. అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తూ ఉంటుంది. అయితే మరి ఈరోజు రాత్రి 12 గంటల లోపు నిమ్మకాయ ఉప్పుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ఒక బౌల్ని తీసుకోండి. అంటే ఒక మట్టి పాత్రను లేదా గాజు పాత్రను తీసుకోండి. మీరు పదే పదే ఎందుకు మట్టి పాత్ర, గాజు పాత్ర అంటున్నారు అని మీకు సందేహం కలగవచ్చు. దృష్టి దోషాలను తొలగించడానికి ఈ మట్టి మరియు గాజు పాత్రలు మాత్రమే బాగా పనిచేస్తాయి. వీటి వల్లే దృష్టి దోషాలు తొలగిపోతాయి. కాబట్టి వీటిని మాత్రమే తీసుకోండి. ఆ తరువాత మట్టి లేదా గాజు పాత్రలో ఒక నిండుగా దొడ్డుప్పుని పోయండి. దొడ్డుప్పుని పోసి అందులో మధ్యలో నిమ్మకాయను పెట్టండి. ఆ నిమ్మకాయకి 9 లవంగాలను గుచ్చండి. అవి కూడా లవంగాలు పువ్వుతో ఉండాలి. ఆ పువ్వు అనేది పైకి ఉండాలి. అలా 9 లవంగాలను నిమ్మకాయకి గుచ్చి ఆ నిమ్మకాయను దొడ్డుపులో పెట్టి మీ రెండు చేతుల్లో ఆ బౌల్ని, uppu బౌల్ని పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదుల్లో తిరగండి. అలా తిరగటం వల్ల మీ ఇంట్లో ఏ మూలన చెడు శక్తి ఉన్నా, వాస్తు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు, దుష్టశక్తి ప్రభావం ఇట్టే తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. మీ బాత్రూంతో సహా ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరగండి. అలా అన్ని గదులు తిరిగాక ఆ uppu బౌల్ని తీసుకుని వచ్చి ఎవ్వరూ చూడని ఒక రహస్య ప్రదేశంలో పెట్టండి. అలా రహస్య ప్రదేశంలో పెట్టాక ఆ uppu బౌల్ని అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ uppu బౌల్ని తీసుకొని వెళ్ళి పారే నీటిలో వెయ్యండి. పారే నీరు మీ చుట్టుప్రక్కల లేవు అనుకుంటే ఏదైనా ఒక పెద్ద వృక్షం దగ్గర ఆ uppu నిమ్మకాయను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఒకవేళ మీకు కాళ్ళు చేతులు బయటే కడుక్కునే అవకాశం లేకపోతే గనక మీరు కాళ్ళు చేతులను ఇంటి లోపలికి వెళ్ళి కడుక్కొని ఆ తర్వాత ఇంట్లో పనులను యథావిధిగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి పట్టిన దృష్టి దోషం పూర్తిగా తొలగిపోతుంది. నరదృష్టి అనేది మీకు తగలదు. ఒకవేళ ఉన్నా కూడా తొలగిపోతుంది. అలానే ఇన్ని రోజులు డబ్బు సమస్యతో ఎవరైతే బాధపడి ఉన్నారో అలాంటి వారు కూడా ఆ సమస్య నుండి బయటపడతారు. సమస్య నుండి విముక్తి చెందుతారు. అంతేకాదు, మీకు చేతి నిండా డబ్బు నిలుస్తూ ఉంటుంది. డబ్బుకి లోటు ఉండదు. ఇంట్లో గొడవలు సమస్యలు ఉండవు. భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, సమస్యలు ఎవరైతే ఎదుర్కొని ఉన్నారో ఆ కష్టాల నుండి కూడా ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే ఈరోజు శనివారము, అందులోనూ అత్యంత శక్తివంతమైన chandragrahanam. అలానే ఈ chandragrahanam విడిచాక ఇల్లు మొత్తం కూడా మీరు దొడ్డుప్పు, పసుపు, గరిక, గోమూత్రం, అలానే కొంచెం పచ్చకర్పూరం, ఈ 5 వస్తువులను వేసి ఇల్లుని శుభ్రం చేస్తే గ్రహణం యొక్క చెడు కిరణాలు మీపై, మీ కుటుంబంపై పడవు. అంతేకాదు, వండిన ఆహారంలో దర్భగడ్డిని వెయ్యాలి. దర్భగడ్డి అంటే గరిక. ఈ గరికను వండిన ఆహారం నీటిలో వెయ్యాలి. ఉప్పులు, పప్పులు ఇలా నిల్వ ఉంచే పదార్థాలలో కూడా గరికను వెయ్యాలి. ఇలా వేయడం వల్ల గ్రహణం యొక్క చెడు కిరణాలు అనేవి మనపై, మన ఇంటిపై పడవు. అంతేకాదు, ఇంటి గుమ్మానికి కూడా ఈరోజు రాగి ఆకులు కట్టాలి. ఇలా కడితే మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఇంటికి నరదృష్టి ఉండదు. గ్రహణం యొక్క చెడు కిరణాలు కూడా ఉండవు. తెలుసుకున్నారు కదా ఈరోజు ఏ విధమైనటువంటి పరిహారం చేయాలని. వీడియో నచ్చితే లైక్ చేయండి.